హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియో అండి, Morning to Afternoon నా పనులను ఏమేం చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అలాగే నేను బియ్యంని స్టోర్ చేసుకునేటప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవుతాను అనేది కూడా ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా అయితే ఇక్కడ ముగ్గు పెట్టుకుంటున్నాను కదా, మార్నింగే బయట గేటు బయట ముగ్గు అనేది పెట్టేసుకుంటానండి 5:30 6 ఆ టైంలో. ఇక్కడ వచ్చేసి గుమ్మం ముందర కాస్త లేటుగా కొంచెం బాక్స్ పనులు ఇవన్నీ అయిపోయాక అప్పుడు పెట్టుకుంటానమాట. అంటే ఇంతకుముందు అపార్ట్మెంట్స్లో ఉన్నప్పుడు గుమ్మం ముందరే అంటే కారిడార్ ఉంటుంది కదా, అక్కడ వేసుకోవడం అలవాటైపోయి ఇలా నాకు గడప ముందర ముగ్గు లేకపోతే వెల్తిగా అనిపిస్తుంది. అందువల్ల చిన్న ముగ్గు అనేది కంపల్సరీగా వేసుకుంటానండి. ఇక పూజ అంతా చేసుకున్నాను. లోపలికి ఎంటర్ అయినప్పుడు గణపైన పెట్టుకో ఉంటానని చెప్పాను కదా, అక్కడ ఉర్లీలో కూడా ఫ్లవర్స్ వేసేసుకున్నాను. కొంచెం పూలు ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా బాగా డెకరేట్ చేసుకుంటానండి. ఈ మధ్య కాస్త ఫ్లవర్ కాస్ట్ ఎక్కువైపోయింది కదా, చామంతులు అయితే 150 అలా చెప్తున్నారు పావు కిలో. ఇంకా కొంచెమే పెట్టుకొని పూజ అనేది చేసుకున్నాను. ఇక పాపకైతే ఆ రోజు చపాతీ ఇంకా పచ్చి అలసందల కర్రీ చేశానండి. ఆ పచ్చివి మనకి మార్కెట్కి వెళ్ళినప్పుడు దొరికాయి అనమాట అక్కడ ఒక తాత దగ్గర. ఇంకా అవి తీసుకొచ్చి చేశానమాట. చపాతీలకు చాలా బాగుండింది ఆ కర్రీ టేస్ట్గా. ఇంకా టిఫిన్కి వచ్చేసి ఓవర్ నైట్ ఓట్స్ నేను నానబెట్టి ఉంచుకుంటే పాప తీసుకుంది ఆ రోజు. దోశ వద్దనింది అనమాట, ఇంకా అదే తినేసింది. ఇంకా ఆమె హడావిడి అంతా అయిపోయాక ఇంక ఇంట్లోకి అన్నం కూరలు వండేసుకున్నానండి. అన్నం అయితే బియ్యం నానబెట్టి ఉంచానులేండి, కర్రీస్ చేసుకున్నాను. ఇక్కడ బెండకాయ ఫ్రై చేశాను, ఇంకా పాలాకు పప్పు చేశానండి ఆ రోజు. ఇంకా బియ్యం అయితే నానబెట్టి ఉంచేసుకొని నేను హాఫ్ అన్ అవర్ ముందర ఆన్ చేసుకుంటాను, అప్పుడు వేడిగా ఉంటుంది కదా అనేసి. ఇంకా పెరుగు కూడా మార్నింగ్ తోడు పెట్టేసుకుంటే మధ్యాహ్నానికి మంచిగా పేరుకుంటుందండి, టేస్ట్గా ఉంటుంది అనమాట, పుల్లగా లేకుండా.
ఇంక ఈ వర్క్స్ అయిపోయాక నేను బియ్యం పని పెట్టుకున్నానండి. ఈరోజు మిల్లు నుంచి పట్టించుకొచ్చారు బియ్యంని. మన పొలంలో పండిన బియ్యం అండి ఇవి. ఇంకా వాటిని నేను కొంచెం ఎక్కువ మొత్తంలోనే మిల్లు పట్టించుకొస్తారు. ఇంకా వాటిని పురుగు రాకుండా ఎలా స్టోర్ చేసుకుంటానో చూపిస్తానండి. ఇవి వచ్చేసి జీలకర్ర మసూరాలు అంటారు కదా, నెల్లూరు ప్రాంతంలో ఎక్కువగా పండిస్తారండి. వాటిని మిల్లు పట్టించినప్పుడు ఇలా నూకలు అనేవి కూడా వస్తాయి సన్నగా. ఇంకా వాటితో సంగటి, ఇంకా దోశలకి ఆ విధంగా ఉపయోగించేస్తాను నేను వాటిని. ఇంకా రెడ్ రైస్ చూపించాను కదా, ఆ రెడ్ రైస్ వచ్చేసి నాన్న ఈ మధ్య రీసెంట్గా పండించారండి. ఇక్కడ ఈ ప్రాంతంలో అంటే నెల్లూరు ప్రాంతంలో వైట్ రైసే ఎక్కువగా పండిస్తారు. వైట్ రైస్లోనే రకాలు ఉంటాయి కదా, జీలకర్ర మసూరాలని, పెద్ద మసూరాలు, మొలకలుకులు, ఇలా రకరకాల పేర్లు ఉంటాయిలేండి. కానీ రెడ్ రైస్ అనేది మా ప్రాంతంలో రేరు, అసలు పండించరు ఎక్కువగా. కానీ వీటి హెల్త్ బెనిఫిట్స్ మంచివి అనేసి ఆన్లైన్లో బుక్ చేశారనమాట విత్తనాలు, రెడ్ రైస్ విత్తనాలు. ఇంకా ఒక 20 సెంట్ల భూమిలో నాన్న ట్రై చేశారండి. సక్సెస్ఫుల్గా వచ్చిందండి పంట. కాకపోతే మందులు ఏమి వేయకుండా నీట్గా మన గేదెల దగ్గర ఉన్న ఎరువుతోనే పండించారనమాట. వచ్చిన సమస్యల్లో ఏంటంటే నార్మల్గా మనం మిల్లుకు పట్టించే రైస్లో ఇది వేయటం లేదు వాళ్ళు. ఎందుకంటే చాలా సన్నగా ఉంటున్నాయండి వడ్లు. ఆ వడ్ల గింజలు జారిపోతున్నాయంట అందులో. ఇంక చాలా పొట్టు, పుల్లలు, ఇంకా చెత్త అంతా వచ్చేస్తుంది. ఇంకా కొంచెం ఇవన్నీ క్లీన్ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా ఉంటాయండి. ఇంకా రెడ్గా ఉంటాయి, వీడియోలో క్యాప్చర్ అవ్వట్లేదు కలరు. చాలా మంచిదంటండి ఈ రెడ్ రైస్ తింటే. ఇంకా అవన్నీ చెరిగేసుకున్నాక ఒక్కసారి ఇక్కడంతా చిమ్మేసుకుంటున్నానండి. ఇందాక వేపాకు కోసుకొచ్చాను కదా, ఆ వేపాకుని కాస్త ఎండలో పెట్టున్నాను. అంటే మరీ పచ్చిగా ఉన్నింది వేయకూడదు, కాస్త కాస్త ఎండాక అప్పుడు నేను బియ్యంలో ఎలా స్టోర్ చేస్తాననేది చూపిస్తానండి. ఇప్పుడు ఇలా ఒక స్టీల్ డ్రమ్లో బియ్యం అయితే నింపుకుంటానండి. ఈ స్టీల్ డ్రమ్ని వాష్ చేసుకున్నప్పుడు తప్పకుండా బాగా ఎండలో ఆరబెట్టుకోవాలండి, తడి లేకుండా. అలా బాగా ఆరిపోయిన తర్వాత పసుపు కుంకుమ పెట్టుకుంటానమాట. అంటే ధాన్యం నింపుకునే డబ్బా కదా, లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ పసుపు కుంకుమ అనేది పెట్టుకుంటాను. ఇప్పుడు ఇందాక నేను వేపాకును కోసుకొచ్చాను కదండి, కాసేపు ఎండలో పెట్టుకున్నాను. అంటే ఇంకా కూడా ఎండితే కూడా ఇంకా మంచిదే, మరీ పచ్చాకు వేయకూడదు. దాన్ని అడుగున అంటే ఆ రెమ్మల పళంగా వేసేసుకోవటమే. ఆ తర్వాత కళ్ళుప్పు కూడా వేసేస్తానండి. ఫస్ట్ అడుగున ఒక లేయర్ అలా వేసాక బియ్యం పోసి మళ్ళీ మధ్యలో ఇంకొక లేయర్ వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ బియ్యం పోసేసి పైన ఇంకొక లేయరు, అలా 3 లేయర్స్గా వేసుకుంటున్నానండి. అంటే మన డ్రమ్ సైజుని బట్టి లేయర్స్ అనేది వేసుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా మీరు ట్రై చేయండి, పురుగు అనేది రాదండి. ఇంకా రెడ్ రైస్లో కూడా వేశాను, అది ఆ క్లిప్పింగ్ మిస్ అయింది అక్కడ. ఇంకా డబ్బాని అక్కడ పెట్టేసుకొని ఇంకా snacks ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక 1 వీక్కి సరిపడా, అంటే మరీ ఎక్కువ మొత్తంలో చేయను, ఒక 1 వీక్కి సరిపడా చేసి పెట్టుకుంటానమాట. మళ్ళీ అయిపోతే ఫ్రెష్గా చేస్తాను. ఇంకా ఇక్కడ ఇవాళ వచ్చేసి సున్నుండలు ఇంకా వేరుశనగ ముద్దలు చేస్తున్నానండి. ఈ వేరుశనగ పప్పు కూడా మన తోటలో పండింది అనమాట. అంతకుముందు మన తోట వీడియో ఒకటి పెట్టున్నాను, పూజ చేసుకున్నాను కదా అక్కడ, ఆ తోటలో పండిన పప్పు అనమాట అది. దాంతో వేరుశనగ ముద్దలు చేస్తున్నాము. అంటే ఇటువైపు వేరుశనగ ముద్దలు అంటాం మేము, చిక్కులు అని కూడా అంటారు కదా, మేమైతే వేరుశనగ ముద్దలు అంటామండి. ఇక వేరుశనగ పప్పు ఇలా మినప్పప్పుని లో ఫ్లేమ్లో మంచిగా వేపుకుంటే టేస్టీగా వస్తాయండి సున్నుండలు వేరుశనగ ముద్దలు అనేవి. అలా లో ఫ్లేమ్లో రెండు వైపులా వేయించేసుకొని ఓ పక్కన సున్నుండలు అయితే తయారైపోయినాయి. ఇక్కడ వచ్చేసి వేరుశనగ ముద్దలు ప్రిపేర్ అవుతున్నాయండి. ఖచ్చితంగా బెల్లం పాకం మాత్రం వడకట్టుకోవాలి. చూసారు కదా ఎన్ని నలకలు వచ్చాయో. ఈ వేరుశనగ ఉండలకి పాకం అనేది గట్టిగా రావాలండి. ఇట్లా చేస్తే ఉండ గట్టిగా రావాలన్నమాట. అప్పుడే తునిగిపోకుండా నీట్గా వస్తుంది ఉండ అనేది. అప్పుడు మనం వేయించుకున్న పప్పును పోసేసి కాస్త నెయ్యి ఇంకా యాలకులు ఒక 2 దంచి వేసేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెం మొత్తంలో చేసుకుంటే అవి పాడవకుండా మనకి సక్సెస్ఫుల్గా వస్తాయండి. నేనైతే ఇలా కొంచెం కొంచెమే చేస్తూ ఉంటాను. ఇలా చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు స్టోర్ ఉంటాయి. అదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి. Thank you.